నల్గొండ జిల్లాలో టెన్త్ పేపర్ లీక్ వ్యవహారం పొలిటికల్ వార్కు తెరలేపింది. లీక్ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. టెన్త్ పేపర్ లీక్ వెనుక Nakrekal municipal chairman M L A Veeresham పీఏల హస్తం ఉందంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కేటీఆర్, మన్నే క్రిషాంక్, కొనతం దిలీప్లపై మున్సిపల్ చైర్మన్ రజిత, మరో వ్యక్తి వేర్వేరుగా ఫిర్యాదు చేశారు. నకిరేకల్ పీఎస్లో కేటీఆర్, క్రిషాంక్, దిలీప్లపై చెరో రెండు కేసులు నమోదయ్యాయి.
చేసినటువంటి వారు ఈ విషయంలో నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ విషయంలో ప్రధా నిందితుడైన బుడుగుంట్ల శంకర్ శంకర్కు నాకు ఎటువంటి సంబంధం కానీ పరిచయం కానీ లేదు. కేవలం ఇది రాజకీయ లబ్ధి కోసమే దీన్ని వాడుకొని దీన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ విషయంలో నేను ప్రధానంగా నేను ఎమ్మెల్యే గారి పిఏ అని చిత్రీకరించి ఇది చేసిరు. ఎమ్మెల్యే గారి పిఏ వచ్చేసి పన్నాల మధుసూదన్ రెడ్డి. నాకు పిఏకు పిఏ కాదు, నేను నేను కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను మాత్రమే. గత సమావేశాలలో సభలలో ఉన్నటువంటి ఫోటోలను తీసుకొని దాన్ని వాడుకొని రాజకీయ లబ్ధి పొందడం కోసం నన్ను నా మీద ఆరోపణలు చేసి.
నల్గొండ జిల్లాలో టెన్త్ పేపర్ లీక్ వ్యవహారం పొలిటికల్ వార్కు తెరలేపింది. లీక్ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన కామెంట్స్ చేశారు. టెన్త్ పేపర్ లీక్ వెనుక Nakrekal municipal chairman M L A Veeresham పీఏల హస్తం ఉందంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కేటీఆర్, మనేష్ క్రిషాంక్, కొనతం దిలీప్లపై మున్సిపల్ చైర్మన్ రజిత, మరో వ్యక్తి వేర్వేరుగా ఫిర్యాదు చేశారు. నకిరేకల్ పీఎస్లో కేటీఆర్, క్రిషాంక్, దిలీప్ పై చెరో రెండు కేసులు నమోదయ్యాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
నల్గొండ జిల్లా నకిరేకల్లో టెన్త్ పేపర్ లీక్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇప్పటికే ఈ ఘటనలో పదకొండు మంది నిందితులను నిందితులను చేర్చారు. కొంతమందిని కూడా కీలక నిందితులంతా కూడా రిమాండ్ కూడా తరలించడం జరిగింది. అయితే ఈ పేపర్ లీక్ వ్యవహారం ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య వార్కు కారణమైందని కూడా చెప్పొచ్చు. అయితే ఈ పేపర్ లీక్ వ్యవహారానికి సంబంధించి కొంతమంది నిందితులకు నిందితులకు సంబంధించి కొందరు ఎమ్మెల్యే వీరేశం పిఏ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నేతల హస్తం ఉందంటే నిందితులు నిందితులకు వాళ్లకు సంబంధాలు ఉన్నాయి. ఆ వారి ఆదేశాల మేరకే ఈ paper leak జరిగిందని కొన్ని డిజిటల్ మీడియాకు సంబంధించినటువంటి పోస్ట్ చేశాయి. ఆ పోస్టును కేటీఆర్ షేర్ చేశారు. ఆ షేర్ చేసినటువంటి ఆ పోస్ట్ ను కూడా కొంతమంది సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో కాంగ్రెస్ నేతలు స్పందించారు. కాంగ్రెస్ పిఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే వీరేష్ సంబంధించిన పిఏతో పాటు నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమను అకారణంగా డ్యామేజ్ చేస్తున్నారని కూడా ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అయితే నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నేతలు అదేవిధంగా ఎమ్మెల్యే వీరేశం పిఏ సంబంధించిన వారి ప్రమేయంతోనే ఈ paper leak జరిగింది అనేది కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ వేదికగా కూడా రెండు రోజులుగా కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ స్పందించింది. ఇప్పటికే నకిరేకల్ పోలీస్ స్టేషన్ లో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారో వారు నకిరేకల్ పిఎస్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు రెండు వేర్వేరుగా ఆ కేసులు నమోదైనట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు ఎమ్మెల్యే వీరేశం సంబంధించిన పిఏ ఎస్సీ కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేయాలని కూడా ఆ ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఘటనపై కూడా విచారణ అయితే కొనసాగుతుంది. ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలనే డిమాండ్ కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే paper leak వ్యవహారం ఇప్పుడు రాజకీయ దుమారానికి తెరలేపిందని చెప్పొచ్చు వరలక్ష్మి.